సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ సంపద పేదవాళ్ళకి చేర్చడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నీతివంతమైన పార్టీ తెలుగుదేశం పార్టీ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రీంకారాసనగర్భితాం నలసికాం సోక్లీం కళాభిభ్రతే సౌవర్ణాం వరధారిణీ వరసుధా ద్యౌతా త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశతరాం శ్రద్ఘోషితాముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ. అందరికీ నమస్కారం. మహాసంగ్రామం జరగబోతుంది. భారతంలో ఎలక్షన్ యుద్ధం జరగబోతుంది. ఆ ఒక్క నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రేపు పదమూడవ తేదీ జరగబోతున్నాయి. పూర్వపు మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు జాతక చక్ర విశ్లేషణ జరగబోతుంది. అయితే వీళ్ళ యొక్క జాతక చక్రం మాకి వికీపీడియాలో ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభై అంట వికీపీడియాలో ఉంటే ఆస్ట్రోసైన్ ప్రకారంగా ఇరవై ఏడో తేదీ నాలుగో నెల యాభై ఒకటి అంటుంది. ఇంకొక జాతక చక్రం ఇంకొక తేదీ ఉంది. ఇది విశేషమైన వాళ్ళది ఒరిజినల్ జాతక చక్రం అని భావించి ఆ కృతికా నక్షత్రం వృషభ రాశి వీళ్ళది తీసుకున్నాం. కొందరైతే వేరే వేరే లగ్నం అంటున్నారు, వేరే వేరే రాశి అంటున్నారు. కానీ పక్కాగా ఇది చంద్రబాబు నాయుడు వాళ్ళ జాతక చక్రం ఆ కృతికా నక్షత్రం వృషభ రాశి అయి ఉంది. కాబట్టి రాశిలోనే చంద్రుడు, లగ్నము సింహ లగ్నం వీళ్ళది, లగ్నంలోనే శని ఉన్నాడు, ద్వితీయ స్థానంలో కేతు, సప్తమ స్థానంలో గురు శుక్ర, అష్టమంలో రాహు, నవంలో రవి, ఉచ్చ స్థానంలో బుధ ఆదిత్య యోగాన్ని చేర్చుకుంది. వీళ్ళ జాతక చక్ర ప్రకారంగా లగ్నాధిపతి రవి ఉచ్చ స్థానంలో అత్యంత రాజయోగానికి కారకుడు, రాజకీయానికి కారకుడు అయినటువంటి రవి ఉచ్చ స్థానంలో దేదీప్యమానంగా ఉంది. అట్లనే రాజకీయంలో పరిణతం, రాజకీయంలో ఉత్కృష్టమైన సాధన, రాజకీయంలో గెలుపు అద్భుతంగా ఉంది అంటే దానికి కారకులు శని. శని కేంద్ర కేంద్ర రాశిలో రవి శని కలయిక అద్భుతంగా జరిగింది. అట్లనే చంద్ర గురు కలయిక, చంద్ర గురు కలయికతో విశేషంగా హంసయోగము అంటారు, దీనికి గజకేసరి యోగము అంటారు. చంద్ర గురు కలయికతో విశేషమైన వాగ్మి, విశేషమైన సమర్థుడు, విశేషమైన నాయకత్వం, వీటి విశేషంగా సాధన చేసే అద్భుతమైన గంభీరమైనటువంటి ఈ జాతకం సింహలగ్నానిది. సింహ లగ్నాధిపతి రవి ఉచ్చ స్థానంలో ఉండి బుధుడు మరియు రవి కలయికతో బుధాదిత్య యోగం చేసుకున్నారు. బుధాదిత్య యోగం చేసుకుని మళ్ళీ చంద్ర గురు కలయికతో వీడికి విశేషంగా గజకేసరి యోగం అయింది. అట్లనే రవి శని కలయికతో కేంద్ర రాశులతో కలయికతో పద్మయోగాన్ని హర్షిస్తుంది. ఈ జాతకంలో పంచమహాపురుష యోగాలు అనేది కొందరు జాతకాల్లో విశేషంగా ఉంటుంది. వీళ్ళ జాతకంలో రవి ఉచ్చ స్థానంలో ఉండాడు, అలాగే చంద్రుడు ఉచ్చ స్థానంలో ఉంటాడు. శ్రీరాములు జాతకంలో పంచమహాపురుష యోగాలు ఐదు ఉంటే వీళ్ళ జాతకంలో రెండు పురుష పురుష యోగాలు ఉన్నాయి. కాబట్టి రవి విశేషంగా పంచమహాపురుష చంద్ర యో ఉచ్చ స్థానంలో, ఈ రెండు ఉచ్చ స్థానంలో ఉండగా జాతకం చాలా బలంగా ఉంది. విశేషంగా అమ్మవారి ఉపాసనతో ముందుకు వెళితే అద్భుతం, జయప్రదం. కాబట్టి ఈ జాతక చక్ర కృతికా నక్షత్రం ఇప్పుడు నడుస్తున్న దశ బుధ దశలో గురుభుక్తి నడుస్తా ఉంది. నాలుగో తేదీ తొమ్మిదో నెల ఇరవై ఒకటి నుంచి ఆరో తేదీ తొమ్మిదో నెల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు ఈ బుధ దశలో భుక్తి, గురుభుక్తి జరగబోతుంది. కాబట్టి బుధ దశ గురుభుక్తి జరగబోతోంది. వీళ్ళకి మహత్తరంగా అమ్మవారి ఉపాసన, చండీ నవచండికా మహాయజ్ఞం, శతచండికా యజ్ఞం, సహస్ర చండికా మహాయజ్ఞాన్ని వీళ్ళు చేపట్టినట్లయితే అమ్మవారి ఉపాసన, సాక్షాత్తు రుద్రుని ఉపాసన ఈ జాతకస్తులు చేసినట్లయితే మహత్తర గెలుపు, మహత్తరమైన సాధన ఉంటుంది. గోచార రీత్యా బుధ దశలో గురుభుక్తి ఇట్లుంది. ఇప్పుడు గోచారంలో వీడికి మేషరాశి నుంచి గురు వృషభ రాశికి ప్రవేశమై రేపు ఎలక్షన్ జరిగే తేదీకి చంద్రుని మీద, జన్మజాతక చంద్రుని మీద గోచార గురు ప్రవేశమై ఉండాడు. సప్తమ స్థానంలో వీడికి శత్రువులు ఎవరైతే అంత పోటాపోటీన శత్రువులు ఉండగా సప్తమాధిపతి కుజుడు వీడికి రాహుతో కలయికతో ఉండగా విశేషంగా గురు దీన్ని చంద్రాన్ని జన్మజాతక జన్మలగ్నంలో వీడికి గురు విశేషంగా గోచార శని పైన గురు ధర్మ కర్మాధిపతి యోగాన్ని చేస్తే, గురు ఇక్కడ చంద్రుని మీద గోచార గురు వచ్చినప్పుడు వీళ్ళకి అత్యంత గురుబలం వస్తుంది. వీళ్ళకి అద్భుతంగా ఈ ఒక గజకేసరి యోగము విశేషంగా వర్తిస్తుంది. కాబట్టి బుధ దశలో గురుభుక్తి, గురువు వీళ్ళకి అనుగ్రహమై గురుమ గురుబలమై విశేషంగా ఉంటాడు. కాబట్టి గురుబలం ఈ రాశి వాళ్ళకి ఉంటుంది. లగ్నాన్ని రాశి నుంచి కేంద్రంలో సింహరాశిని సింహ సింహరాశిలో శనిని రవి చూస్తూ ఉండగా వీళ్ళు ఈ రాజకీయంలో విశేషంగా గెలుపొందే అత్యంత అన్ని లక్షణాలు ఈ జాతకస్తులకే ఉంటాయి. కాబట్టి ఈ అమ్మవారి ఉపాసన, దశ దశమహావిద్యల ఉపాసన, కాలజ్ఞానాన్ని గోచార అనురీత్య ప్రకారంగా గోచారంలో రాహు పైన గురువు వచ్చినప్పుడే వీళ్ళకి గురుచాండాల యోగం వచ్చింది. అప్పుడనే వీళ్ళ దుస్థితి చాలా బాగలేకపోయింది. కాబట్టి గురు ఇక్కడి నుంచి ఇప్పుడు గోచారంలో ఇక్కడికి వృషభ రాశిలోకి ప్రవేశమైంది. ఈ ఐదేళ్ల నుండి అష్ట కష్టాలు పడిండే ఒక రాజయోగం ఇప్పుడు వర్షిస్తుంది. గురు వృషభ రాశికి తన జాతక చక్రంలో చంద్రుని పైన గురువు వచ్చినప్పుడు గురుబలం వర్షిస్తుంది. కాబట్టి గోచారంలో బుధ దశలో గురుభుక్తి, ఈ బుధుడు రవి జట్ల రాజకీయానికి కారకుడు రవి జట్ల శని చూస్తూ ఉండాడు. బుధ దశలో అద్భుతమైన మంచి వాగ్ధాటితో శత్రువుని సంహరించే గొప్ప వాగ్మిగా, గొప్ప సైనికుడుగా ఈయన ముందుకు దూసుకు వెళితే అద్భుతమైన ఘన విజయం ఈయన్ని అమ్మవారు చేపడుతుందని ఒక విశ్వాసం ఉంది. కాబట్టి ఈ ఎలక్షన్లో పోటాపోటీన గెలుపొందే సాధ్యతలన్నీ ఉన్నాయి. కాబట్టి అమ్మవారి కృపకు వీళ్ళు పాత్రలైతే విశేషంగా అనుగ్రహం ఉంటుంది. శుభం భూయాత్.